హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారము, ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళే బిల్లుల లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆగస్టు నెల జీతాలు పేమెంట్స్కి అయితే సర్వం సిద్ధమైపోయిందండి. సో మరి ఈ రోజు అయితే ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళాలి బిల్లులన్నీ కూడా. వెంకటగిరి ఎస్టీఓ పరిధిలో అయితే బిల్లు చెక్ చేయగా ఇంకా గ్రీన్ ఛానల్ ఉన్నాయి. సో ఈ బిల్స్ అయితే ఈ కుబేర్కి వెళ్ళాల్సి అయితే ఉంది. భీమవరం ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్ బిల్లుల స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే అవి కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. సో బిల్లు గ్రీన్ ఛానల్ నుంచి ఈ కుబేర్కి అయితే ఈరోజు వెళ్ళేందుకు బిల్లులు సిద్ధంగా ఉన్నాయండి. సో ఈరోజు గ్రీన్ ఛానల్ నుంచి ఈ కుబేర్కు వెళ్ళే బిల్లు ట్రెజరీల వివరాలు అయితే వీటిలో లిస్టు తెలుసుకుందాము. విజయవాడ, తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నము, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, విజయనగరము, నక్కపల్లి, జగ్గ జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళం, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరిపేట, విజయవాడ, ఏలూరు, బుచ్చిరెడ్డిపాలెం, సత్తెనపల్లి, కావలి, కొవ్వూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం. సో ఈ ట్రెజరీలో పరిధిలో ఈ ట్రెజరీ పరిధిలో ఉండే బిల్లు గ్రీన్ ఛానల్ నుంచి ఈక్వల్ స్టేజ్కి అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇక బిల్ నెంబర్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్త్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక one two double seven four six అనే నెంబర్తో అయితే బిల్స్ అయితే ఉన్నాయి. సో ఇంతవరకు గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resourcement department, అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ సచివాలయ ఉద్యోగులు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్, న్యాయశాఖ, కమర్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్, ఇతర కొన్ని శాఖలు సమాచారం అయితే అందిందనమాట. సో ఇవన్నీ ఈరోజు ఈ గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము.